అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏపీని డిజిటల్ ఏపీగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో కొత్త కొత్త విధానాలను అయితే తీసుకొస్తూ ఉంది. ఇందులో భాగంగా ఎవరైతే 1969 నుంచి 1990 వరకు, అంటే 1969 నుంచి 1990 వరకు ఎవరైతే 10వ క్లాస్ చదివి ఉంటారో, ఎస్ఎస్సి చదివి ఉంటారో వారి యొక్క 10th class mark లిస్టులని, 10th class సర్టిఫికేట్లన్నింటినీ కూడా డిజిటైజ్ చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈ సర్టిఫికేట్స్ని డేటా డిజిటైజ్ చేయడానికి గాను ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ అనే సంస్థకు ఈ బాధ్యతల్ని అప్పగించింది. ఈ మేరకు ప్రభుత్వము ఈ డిజిటైజేషన్ ప్రక్రియ కోసము దాదాపు 1.68 కోట్లు కేటాయించింది. ఈ సర్టిఫికేట్లన్నింటినీ డిజిటైజ్ చేసిన తర్వాత ఆ డేటాను డిజిలాకర్లో అప్లోడ్ చేయనున్నారు. ఆ తర్వాత digilocker నుంచి సర్టిఫికేట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ సర్టిఫికేట్లో ఏవైనా పొరపాట్లు కానీ ఉన్నట్లయితే వీళ్ళు 2 ఏళ్ల పాటు ఉచితంగా సవరణలు కూడా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతము 1969 నుంచి 90 వరకు ఎవరైతే 10th class చదివారో వాళ్ళ సర్టిఫికేట్లని డిజిటైజ్ చేస్తున్నారు. దీని తర్వాత 91 నుంచి 2003 వరకు ఎవరైతే 10th class చదువుకుని ఉన్నారో వారి సర్టిఫికేట్లను అయితే డిజిటైజ్ చేయబోతారు. మరొక విషయం ఏమిటంటే, ఇప్పుడు ఎలాగైతే 10th class చదివిన వాళ్ళది డేటా అంతా కూడా, సర్టిఫికేట్స్ అంతా కూడా డిజిలాకర్లో పెడుతున్నారో, అదేవిధంగా క్రీడాకారులకు కూడా క్రీడా యాప్ అని ఒక యాప్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుని వచ్చింది. ఇందులో ఏంటంటే, క్రీడాకారులు వివిధ వివిధ ఆటల్లో ఆడిన ధృవపత్రాలు పొందాలంటే గతంలో కార్యాలయాలు, అధికారుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు, ఉన్నత చదువులకు ఇతర ఆటల్లో పాల్గొనేటప్పుడు నానా ఇబ్బందులు పడేవాళ్ళు. ఆ సమస్యలకు చెక్ పెట్టేలా ప్రభుత్వం ఇప్పుడు క్రీడా యాప్ను రూపొందించింది. ఈ యాప్ సాయంతో సర్టిఫికేట్లను సులువుగా వాట్సాప్ ద్వారా పొందవచ్చును. ఈ నేపథ్యంలో క్రీడల్లో డిజిటల్ సర్టిఫికేట్లు అందించే మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలవనుంది. క్రీడా యాప్లో నమోదు చేసుకున్న క్రీడాకారుని అడ్రస్సు, ఆధార్ నెంబర్ సహా అన్నీ ఉంటాయి. యాప్లో ఎప్పుడు చేరారు, ఎన్ని ఆటలు ఆడారు అనే వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. ఆయా పోటీల్లో వారు సాధించిన పత్రాలన్నీ డిజిలాకర్లోకి చేర్చుతారు. దీంతో అభ్యర్థి తన ఫోన్లోనే ఆధార్ నెంబర్తో తన పత్రాలన్నింటినీ కూడా పొందవచ్చును.
రాష్ట్రంలో డిజిలాకర్ను క్రీడా శాఖనే మొట్టమొదటిసారిగా వినియోగించుకోనుంది. మరోవైపు గతంలో పోటీలలో పాల్గొనకపోయినా కూడా అసోసియేషన్లు అక్రమంగా సర్టిఫికేట్లు అందజేసేవి. ఈ యాప్లో వాటన్నిటికీ కూడా చెక్ పడనుంది. క్రీడాకారుడు యాప్లో నమోదు చేసుకున్నప్పటికీ నుంచి వారు ఆడిన ప్రతి ఆటకు సంబంధించిన వివరాలు దీంట్లో అందుబాటులో ఉంటాయి. ఒకవేళ నకిలీ పత్రాలు కానీ తీసుకొస్తే దీంట్లో తనిఖీ చేసినప్పుడు పట్టుబడతారు. వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది కోచ్లు ఉన్నారు, వారి పరిధిలో ఎంతమంది క్రీడాకారులు ఉన్నారు అనే వివరాలు సైతం ఈ యాప్లో ఉంటుంది. సో క్రీడలకు సంబంధించి ఇది మంచి పరిణామం అనే చెప్పవచ్చును. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.